ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి పర్వదినం అత్యంత విశేషమైన పర్వదినంగా శ్రీ వైష్ణవ క్షేత్రాల్లో అంతా కూడా భక్తులు శ్రీవారి ఆలయాలు సందర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా దేవతలకి దక్షిణాయన పుణ్యకాలం అంతా నిద్రలో ఉంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా మేల్కొని ఉంటారు. వారికి 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి అని చెప్పి మనకి పురాణాలు, పంచాంగం ద్వారా తెలుస్తూ ఉన్నది. ప్రస్తుతం దక్షిణాయన పుణ్యకాలం జరుగుతూ ఉన్నది. స్వామివారు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున నిద్ర మేల్కొంటారు. దాన్నే ఉత్తాన ఏకాదశి అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు కాబట్టి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి దేవతలు దర్శించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతాన్ని సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి. ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి స్వామివారి నామస్మరణతో ఉండి ద్వాదశి ఉదయాన్నే సూర్యోదయ పూర్వం స్నానమాచరించి శ్రీవారి ఆలయాన్ని దర్శించుకొని ఆ రోజు ఉపవాస విరమణ చేసే విధానంలో ఈ వ్రతాన్ని చెప్పబడి ఉన్నది. ఈ 24 ఏకాదశులు వ్రతం చేయలేని వారు ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి నామస్మరణ చేసుకుంటూ జాగారణ చేసే పద్ధతి కూడా ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ రోజు రాత్రి అంతా కూడా జాగరణ చేసుకుంటూ సూర్యోదయం వచ్చిన తర్వాత ఈ యొక్క జాగరణ, ఉపవాస విరమణ అనే కార్యక్రమాన్ని చేసుకునే సంప్రదాయం ఉన్నది. ఆ విధంగా ముక్కోటి ఏకాదశికి అత్యంత ప్రాశస్త్యం ఉన్నది. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ముందు వచ్చే మంగళవారం నాడు స్వామివారి ఆలయం అంతా శుద్ధి చేసే కోయిలాళ్వారి తిరుమంజనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి ముందు వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి విశేష తిరువాభరణాలు, వజ్రాభరణాలతో అలంకరించబడుతుంది. ధనుర్మాసం సందర్భంగా మూలవర్లకి బంగారు చిలకను కూడా, శ్రీవల్లిపుత్తూరు చిలకను కూడా అలంకరించబడి ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ఉదయాన్నే శ్రీవారి ఆలయంలో తిరుపల్లి ఎలిచి పాసురాలతోటి పూజలు ప్రారంభమవుతాయి. అక్కడ ఆ సమయంలో వైకుంఠ ద్వారం వద్ద విశేషమైన పూజలు జరిపి స్వామివారికి సమర్పించే తోమాల పట్టం ఈ మార్గం గుండా రావడం, అక్కడి నుంచి వైకుంఠ ద్వార ప్రదక్షిణం ప్రారంభమవుతుంది. జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణం గుండా ప్రదక్షిణం చేసుకునే అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్పించి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున వైష్ణవ క్షేత్రాల్లో అంతా కూడా విశేషంగా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. వారు ఉపవాసాలుండి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శ్రీరంగంలో ఉత్తర ద్వారం అనే సాంప్రదాయము ఆ క్షేత్రంలో విశేషము. ఈ ఉత్తర ద్వారం గుండానే విష్ణు చిత్తుల వారు మోక్షాన్ని పొందారని చెప్పి ఈ ఉత్తర ద్వారంలో స్వామివారిని ఉంచి అక్కడ ఉత్సవం జరిపి అక్కడ దర్శనం చేసుకోవడం అనేది అక్కడ సాంప్రదాయము. అయితే వైష్ణవ క్షేత్రాలన్నింటిలో కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్షలాది మందిగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. తిరుమల క్షేత్రంలో కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి.
శ్రీవారి అనుగ్రహంతో భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. శ్రీరంగంలో విశేషంగా ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అనేది విశేషము. మన ఆలయంలో ఉత్తర ద్వారం లేదు, తూర్పు పడమర ద్వారాలు మాత్రమే ఉన్నాయి. ఇది ఒక వైకుంఠ ప్రదక్షిణ మార్గంగా మనము చెప్పబడింది. అయితే పాతకాలం నుంచి కూడా తిరుమల సాంప్రదాయాన్ని అనుసరించి ఈ వైకుంఠ ద్వారంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు నుంచి ఈ ద్వారాన్ని మనం తెరిచి ఉంచి ఈ ప్రదక్షిణ మార్గం గుండా ప్రదక్షిణ చేసుకోవడం జరుగుతుంది. తిరుమల క్షేత్రం అంతా కూడా సాక్షాత్తు వైకుంఠమే. స్వామివారు శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం అని చెప్పి మనం చెప్పుకుంటాము. వైకుంఠంలో విరక్తి చెంది భూలోకంలో స్వామివారు తిరుమల క్షేత్రంలోనే ఉన్నారని చెప్పి అందుకు ప్రతీకగానే దేవతలందరూ కూడా ఇక్కడే స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే మనకు బ్రహ్మోత్సవాల్లో కూడా సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మదేవుల వారే ఉండి ఇక్కడ ఉత్సవాలు పర్యవేక్షిస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవ అనంతరం స్వామివారికి బ్రహ్మాది దేవతలంతా వచ్చి ఆరాధన చేస్తారని కూడా మనం ఇక్కడ ఐతిహ్యంలో ఉన్నది. ఆ ప్రకారం కలియుగ వైకుంఠం ఈ తిరుమల క్షేత్రం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా వైకుంఠ ద్వార ప్రదక్షిణలో ఎక్కువ పుణ్యం వస్తుంది అనే దానికంటే ప్రతిరోజు తిరుమలలో వైకుంఠంలో స్వామివారిని దర్శించుకుంటే ఏ పుణ్యఫలం అయితే ఉంటుందో ఈ పర్వదినాల్లో కూడా విశేష పుణ్యధనం వాళ్ళు ఉపవాసం ఉండడం వల్ల అధిక ఫలితం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన సౌకర్యాలని తీసుకొని వారి సూచనలను అనుసరించి దర్శనాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. వైకుంఠ ఏకాదశి రోజున యథావిధిగా తిరుపల్లి ఎలిచి సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావి పాసురాలతోటి కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ధనుర్మాస కైంకర్యాలు. ఈ పాసురాలు ప్రారంభమవగానే లోపల ఏకాంత సేవలో ఉన్న కృష్ణస్వామివారిని మేల్కొలపడం, జీవస్థానంలో ప్రతిష్ఠించడం, స్వామివారికి విశేష కైంకర్యాలు ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా తోమాల పట్టం ఎత్తుకొని ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణం గుండా రావడం, అక్కడి నుంచి వైకుంఠ ద్వార ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. స్వామివారికి ఉపచారాలు సమర్పించి ధనుర్మాస ప్రత్యేక కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. అనంతరం బిల్వపత్రాలతోటి ధనుర్మాసం సందర్భంగా సహస్రనామార్చన నిర్వహిస్తారు. ధనుర్మాస నైవేద్యాలు సమర్పించిన పిదప నిత్యకట్ల కైంకర్యాలు ప్రారంభమవుతాయి. నిత్యకట్ల కైంకర్యాల్లో భోగ శ్రీనివాసమూర్తికి అభిషేకము, స్వామివారికి దేవతామూర్తులందరికీ ఉపచారాలు, స్వామివారికి పుష్పాలంకరణ, సహస్రనామార్చన తులసి దళములతో నిర్వహించడం జరుగుతుంది. ప్రాతకాల నైవేద్యం పూర్తి అయిన తర్వాత భక్తులని ఈ సర్వదర్శనానికి అనుమతిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున శ్రీవారి తిరుమల క్షేత్రంలో స్వర్ణరథం పైన ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధుల్లో ఉత్సవం జరుపుకుంటారు. అట్లాగే మధ్యాహ్నం వాహన మండపంలో ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. భక్తులు అక్కడ కూడా శ్రీ మలయప్ప స్వామివారిని దర్శించుకోవచ్చు. ద్వాదశి పర్వదినం రోజున చక్రస్నాన మహోత్సవం వరాహస్వామి పుష్కరిణి ముందు జరుగుతుంది. ఈ చక్రస్నాన మహోత్సవం పూర్తయిన తర్వాత మధ్యాహ్నం ద్వాదశి పురాణ కార్యక్రమం కూడా రంగమండపంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏకాదశి ద్వాదశి పర్వదినాల్లో శ్రీవారాలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.